Praise the Lord. Good morning అండి, అందరూ బాగున్నారా? యెషయా ఉదయకాల వాగ్దానం మనం చదువుకుందాం. అది ప్రత్యేకించి యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం, నేనే మిమ్మల్ని ఓదార్చువాడును. ప్రియులారా, ఒకవేళ ఈ వాగ్దానం వింటూ ప్రియ తల్లి భర్తని పోగొట్టుకొని చాలా దుఃఖంతో ఉన్నావా, నా యేసయ్య అంటున్నాడు, నిన్ను ఓదార్చే దేవుడు నేనే. ప్రియ కుమారుడా, ఒకవేళ నీ తండ్రిని పోగొట్టుకొని నీ తల్లిని పోగొట్టుకుని చాలా దుఃఖంలో ఉన్నావా, నా ప్రియ కుమారుడా జాగ్రత్తగా విను. ఈ లోకంలో నిన్ను ఎవరు కూడా పైకి తీసుకురాలేరు, కానీ నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు నిన్ను ఆదరిస్తున్నాడు. ఈ యొక్క యూట్యూబ్ ద్వారా ఇప్పుడు నీకు ఆదరణ పరిశుద్ధాత్మ దేవుడు కలుగు చేస్తున్నాడు. ఒకవేళ ప్రియ అన్నయ్య, నువ్వు వ్యాపారంలో నష్టపోయి అనేక లక్షల్లోకి అప్పులోకి వెళ్ళిపోయావా, ఇంకా నా అప్పులు ఎలా తీర్చగలరని బాధతో కృంగిపోయినావా, దేవుడు అంటున్నాడు, నేనే నిన్ను ఓదార్చి నీ యొక్క సమస్య నుంచి విడిపిస్తానంటున్నాడు. ప్రియ భార్య భర్తలారా, తరచుగా వచ్చే కుటుంబ తగాదాన్ని బట్టి నిరాశతో ఉన్నారు, ఎందుకురా నా జీవితం ఎలాగైపోయిందని దేవుడు అంటున్నాడు, నిన్ను ధైర్యపరిచి నిన్ను ఓదార్చి ఎదుగో నీకు నెమ్మదినిచ్చి నీ కుటుంబాన్ని ముందుకు నడిపిస్తానంటున్నాడు. కనుక భయపడకండి, ఆయన నిన్ను ఓదారుస్తాడు. నీ కన్నీటికి విలువిస్తున్నాడు. నీ కన్నీటిని తుడిచే దేవుడైనా, నీ ప్రార్థన వినే దేవుడైనా, నీకు సమాధానం ఇచ్చే దేవుడైనా, నీకు స్వస్థత ఇచ్చే దేవుడైనా, నీ కుటుంబాన్ని కట్టే దేవుడైనా, ఆయనకి దేవుడు నీకు తోడుండి నడిపించలాగా ప్రార్థన చేద్దామా? మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ కృప ఉంచిన ఆయన, ప్రత్యేకించిన ఎవరైతే నా ప్రభా నాయన ఉదయకాలన ప్రభా కృంగిపోయి ఉన్నారో, బాధల్లో ఉన్నారో, తల్లి తండ్రిని పోగొట్టుకుని అనాథలుగా ఉన్నారు, వారిని ధైర్యపరచండి, ఓదార్చమని ప్రార్థిస్తున్నాను. ఎంతమంది రోడ్డు మీద ఫుట్పాత్తోనైనా ఆకలి అలమటిస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారు, వారికి సహాయం చేయండి. ఉదయకాల అనారోగ్యంతో ఉన్న బిడ్డలనైనా అయా యేసు నామములో ముట్టి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా ప్రతి ఒక్క యవ్వన బిడ్డలకి రక్షణ దయచిన ప్రభా, ఉదయకాల వాగ్దానం ఉన్న బిడ్డల మీద అభిషేకించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.